Hi friends, welcome to our channel. Telangana D S C రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మనం సిక్స్త్ క్లాస్లో ఎయిటీన్త్ లెసన్ డిస్కస్ చేయబోతున్నాం. దేవుని యందు భక్తి మరియు ప్రేమ. ఈ లెసన్ గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కిందటి అధ్యాయంలో మనం మన ఉపఖండంలోని ప్రాచీన కాలపు ప్రజల నమ్మకాలు, సాంప్రదాయాలు, కర్మకాండల గురించి తెలుసుకున్నాం. మౌర్యుల కాలంలోనూ ఆ తర్వాత కాలంలోనూ ఉపఖండంలోని వివిధ ప్రాంతాల్లో నివసించిన ప్రజల మతపరమైన ఆచారాలలో చాలా మార్పులు వేగంగా చోటు చేసుకున్నాయి. ఇదే సమయంలో వర్తకులు వేట, వ్యవసాయ సమాజాలతో సంబంధాలు ఏర్పరచుకున్నారు. ఆనాటి రాజులు వారందరినీ నియంత్రించడానికి ప్రయత్నించారు. అదే కాలంలో బ్రాహ్మణులు వేద ప్రమాణాన్ని అంగీకరించేవారు, అనుసరించేవారు. బౌద్ధులు, జైన శ్రమణులు దేశమంతటా వ్యాప్తి చెంది సమాజంతో సంబంధాలు ఏర్పరచుకున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే సూత్రాలను హిందువులు విశ్వసిస్తారు. హిందూ మతం ఒక జీవన విధానాన్ని ఆచరిస్తుంది. ఇంపార్టెంట్ పాయింట్, హిందూ మతం ఒక జీవన విధానాన్ని ఆచరిస్తుంది, కానీ ఎటువంటి ఖచ్చితమైన నమ్మకాలు లేదా నియమాలు అంటూ ఏమీ లేవు. వాస్తవంగా క్రీస్తు శకం వెయ్యి తర్వాతనే హిందూ మతం వాడుకలోకి వచ్చింది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడా. అంతకుముందు ఎక్కువ మందికి హిందువులు వేద లేదా వైదికుల యొక్క అనుచరులు అని మాత్రమే తెలుసు. అంటే ఒక మతంగా కాకుండా ఆ వేద లేదా వైదికుల యొక్క అనుచరులు అని మాత్రమే తెలుసు అన్నమాట. క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఈ హిందూ మతంలోని కొన్ని ముఖ్య లక్షణాలు రూపుదిద్దుకున్నాయి. అవి శివుడు, విష్ణువు, దుర్గ వంటి దేవతలను ఆరాధించడం, తపస్సులు చేయడం. బుక్లో మనకు కొన్ని పిక్చర్స్ ఇవ్వడం జరిగింది. మధ్యప్రదేశ్లోని విదిశలో క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం నాటి శివలింగం అన్నమాట ఇది. ఇక్కడ పక్కనే బలరాముడు కృష్ణుల ఊహా చిత్రాల పురాతన నాణాలు సుమారు రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితానికి చెందినవి. బలరాముడు నాగలి ముసలములు ధరించగా కృష్ణుడు చక్రము, శంఖము, ఖడ్గములను ధరించేవాడు. భాగవతులు భాగవతులు విష్ణువు లేదా నారాయణుని ఆరాధించేవారు. వారు విష్ణువునే పరమాత్మని, విశ్వాన్ని సృష్టించిన వాడని, అత్యంత శక్తివంతుడని, అన్నీ తెలిసిన వాడని విశ్వసిస్తారు భాగవతులు. ఈ ప్రపంచాన్ని దుర్మార్గం నుండి రక్షించడానికి విష్ణువు భూమి మీద అనేక రూపాలలో అవతరించాడని నమ్మారు. ఇలాంటి అవతారాలలో రాముడు, కృష్ణుడు మొదలైన రూపాలు ముఖ్యమైనవి.
ఉదాహరణకు వీరు అనేక దేవాలయాలను నిర్మించి అందులో తమ దేవుడైన శ్రీకృష్ణుని ప్రతిష్ఠించి ఆరాధించారు. రాజస్థాన్లో రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయాలు కలవు. శైవులు, శివుని ఆరాధించేవారు శైవులు. ఉదాహరణకు చిత్తూరు జిల్లాలోని గుడిమల్లం గ్రామంలో రెండు వేల సంవత్సరాల క్రితం నాటి శివలింగాన్ని మనం చూడవచ్చు. గుడిమల్లం అనే గ్రామం. బౌద్ధులు, జైనులు తీర్థంకరులను ఆరాధిస్తారు. వీరు బుద్ధుని మరియు తీర్థంకరుల అందమైన విగ్రహాలు తయారు చేసి చైత్యాలు అంటే ఆలయాలు లేదా స్తూపాల్లో ప్రతిష్ఠించి పూజించేవారు. ఆంధ్రప్రదేశ్లోని అమరావతి, నాగార్జునకొండ, జగ్గయ్యపేట, భట్టిప్రోలు మొదలైనవి వీటికి ఉదాహరణలు. కథకులు, వీరు పురాణాలను, రామాయణ మహాభారతంలోని వృత్తాంతాలను, శివుడు, విష్ణువు, దుర్గా మొదలైన దేవతల వృత్తాంతాలను చెప్పేవారు. బుద్ధుని కథలను జాతక కథలుగాను, శివుడి విష్ణువు కథలను పురాణాల పేరుతో రాశారు. బుద్ధుని కథలను జాతక కథలు అని అంటారు. ఇది ఇంపార్టెంట్. శివుని లేదా విష్ణువు కథలను పురాణాలు అంటారు. పురాణాలు. భగవంతుడి పట్ల ప్రేమ, భక్తి ఉద్యమం. క్రీస్తు శకం ఐదు వందల యాభైలో తమిళనాడులో భగవంతుని మీద భక్తి గురించి ఒక ఉద్యమం మొదలైంది. వారు శివుడు లేదా విష్ణువుల ఆరాధకులు. దేవుని మీద నమ్మకం లేని బౌద్ధ, జైన మతాల వారు దీనిని బాగా వ్యతిరేకించారు. కొందరు భక్తులు వివిధ దేవాలయాలను దర్శించి దేవుడిని స్తుతిస్తూ వివిధ భాషల్లో పాటలు రాశారు. ఈ పాటలను తరతరాలుగా పాడుతూ వచ్చారు. వాటిని క్రీస్తు శకం పదకొండు వందల సంవత్సరం అంటే పదకొండవ శతాబ్దంలో గ్రంథస్థం చేశారు. తిరుమల, శ్రీకాళహస్తి దేవాలయాలు వాటిలో ముఖ్యమైనవన్నమాట. ఆళ్వార్లు పన్నెండు మంది ప్రధానమైన విష్ణు భక్తులను ఆళ్వార్లు అంటారు. వీరిలో పేరియాళ్వారు, నమ్మాళ్వారు ముఖ్యులు. పేరియాళ్వారు కుమార్తె ఆండాల్ ఆళ్వార్లలో ఒకే ఒక్క మహిళ, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆండాలు అనే మహిళ ఆళ్వార్లలో ఏకైక మహిళ. ఈమె పేరియాళ్వార్ కుమార్తె. ఇక్కడ కొన్ని పద్యాల్లాగా కీర్తనల్లాగా రా మనకు చార్ట్లో ఇవ్వడం జరిగింది.
సృష్టి అనే పేరుతో తండ్రివి నీవే ఓ పరమాత్మ అంటే విష్ణువు గురించి పాడారు. ఇది తండ్రివి నీవే, అగ్ని నీరు ఆకాశం నీ సృష్టేనయ్యా, దివారాత్ర కారకులవు సూర్యచంద్రులు పర్వతాలు సముద్రాలు వర్షపాతాలు ఓ శ్రీహరి నీ సంకల్పాలయ్యా అని ఈ పద్యంలో నమ్మాళ్వారు విష్ణువును ఈ ప్రపంచ సృష్టికర్తగాను తన తండ్రిగాను చెప్పాడు. ఒక తండ్రి బిడ్డకు ఎంత సన్నిహితంగా ఉంటాడో భగవంతుడు అంత సన్నిహితంగా ఉంటాడని చెప్పారు. ఎవరు? నమ్మాళ్వారు. వీరు వైష్ణవ ఆలయాలలో పద్యమాలికలు అల్లి పాడారు. వీటిని పాశురాలు, ఆళ్వార్ల పాటలను పాశురాలు అంటారు. పాశురాలు. నమ్మాళ్వారు విష్ణువును ఈ ప్రపంచ సృష్టికర్తగాను తన తండ్రిగాను చెప్పారన్నమాట. ఇందాక చెప్పుకున్నాం కదా. నయనార్లు నాయనార్లు దాదాపు అరవై మూడు మంది ఉన్నారు. వీరంతా శైవ భక్తులు. ఆళ్వార్లు విష్ణు భక్తులు కదా, నాయనార్లు శివభక్తులు. వీరిలో కరైక్కాలమ్మ, అమ్మయ్యార్ అనే ఇద్దరు మహిళలు ఉన్నారు. ఆళ్వార్లలో ఒకే ఒక మహిళ ఎవరు? ఆండాల్. నాయనార్లు ఒకే కులానికి చెందినవారు కాదు. వీరు వివిధ కులాల్లో పుట్టినవారు ఉన్నారు. కన్నప్ప లాంటి వేటగాళ్ళు, ఇది ఇంపార్టెంట్ లైన్స్, ఇవి గుర్తుంచుకోండి. నందనర్ పుల్లయ్య లాంటి నిమ్న కులాల వారు, అప్పర్, సంబందర్, సుందర్, మాణిక్యవాచకర్ వంటి వారు ముఖ్యులు అన్నమాట నాయనార్లలో. ఇది ఇంపార్టెంట్ ఈ లైన్స్. నాయనార్లు తేవారం, తిరువాచకం మొదలైన రచనలు చేశారు. వీరిలో అప్పర్ దేవుడు ఒక్కడే అని నినదించారు. ఇక్కడ అతను కూడా ఒక పదకావ్యం లేదా పద్యం రాశారు. భయం లేదు మాకు ఏ రాజైనా, భయం లేదు మాకు ఏ రాజైనా, భయం లేదు ఎప్పుడు మృత్యు ఎదురైనా భయం లేదు, నరకలోక బాధలకైనా భయమన్నది లేదు, ఏ ఒత్తిళ్ళకైనా మాకు రావు ఏ రుగ్మతలు, మాకు లేవు ఈ భయాలు, బాధ లేని భయం లేని మేము నిత్య సంతోషులం, మేము ఎవరికీ కాదు దాసులం అని అప్పర్ కీర్తించాడనమాట. పరమశివానిని భజింతును నాకు ముక్తినిమ్మని, లేత మొక్కన దిగిన ముళ్ళవోలే సముద్రాన తేలియాడు అలలవోలే, నీపై నా భక్తి ఓలలాడే పరవశమై, నన్నీ ప్రపంచం పిచ్చివాడన్నా లోకులు నన్ను చూసి పరిహసించిన, నేనెప్పుడూ సిగ్గుపడను, అన్నీ భూషణాలుగా భావిస్తా అని మాణిక్కవాచకర్ రచించాడు. క్రైస్తవ మతం. క్రైస్తవ మతం యేసుక్రీస్తు పేరు మీద స్థాపించబడింది. యేసుక్రీస్తు దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రస్తుతం ఇజ్రాయెల్ ఉంది కదా, ఆ ఇజ్రాయెల్లోని జెరూసలేం దగ్గర బెత్లెహాంలో జన్మించాడు. యేసుక్రీస్తు ప్రజలంతా సమానమని బోధించారు. ఒకరి పట్ల మరొకరు ప్రేమతో మెలగాలన్నారు. శాంతి, ప్రేమ, కరుణల ప్రాముఖ్యతను చాటి చెప్పాడు. ఆయన దెబ్బకు దెబ్బ వంటి పద్ధతులు అనుసరించకూడదని చెప్పారు. ఇంపార్టెంట్ పాయింట్, దెబ్బకు దెబ్బ వంటి పద్ధతులు అనుసరించకూడదు అని ప్రచారం చేశాడు. మనం శత్రువునైనా ప్రేమతోనే గెలవగలమని చెప్పాడు. ఇక్కడ ఒక చర్చి ఫోటో ఇవ్వడం జరిగింది. సెయింట్ థామస్ బాసిలికా చర్చి, ఇది చెన్నైలో కలదు. సెయింట్ థామస్ బాసిలికా చర్చి చెన్నైలో కలదు. దీనిని పదిహేను వందల ఇరవై మూడులో నిర్మించారు. రెండు వేల సంవత్సరాల క్రితం భారతదేశానికి వచ్చిన సెయింట్ థామస్ పేరు మీద దీనిని నిర్మించారు. ఇంపార్టెంట్ పాయింట్, భారతదేశానికి వచ్చిన సెయింట్ థామస్ పేరు మీద సెయింట్ థామస్ బాసిలికా చర్చిని చెన్నైలో పదిహేను వందల ఇరవై మూడులో నిర్మించారు. బైబిల్ క్రైస్తవుల పవిత్ర గ్రంథం. ఇందులో క్రీస్తు బోధనలు ఉంటాయి. యేసుక్రీస్తు చేసిన ప్రముఖ బోధన పర్వతం మీది ప్రసంగం. ఇంపార్టెంట్ పాయింట్, యేసుక్రీస్తు చేసిన ప్రముఖ బోధన పర్వతం మీది ప్రసంగం. పర్వతం మీది ప్రసంగం అనగా సెరిమన్ ఆఫ్ the mount. ఇక్కడ సెయింట్ థామస్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా సెయింట్ థామస్ చర్చ్ గురించి. ఈ సెయింట్ థామస్ యేసుక్రీస్తు యొక్క అనుయాయుడు. ఈయన రోమన్ వర్తకులతో కలిసి రెండు వేల సంవత్సరాల క్రితం క్రైస్తవ మతాన్ని మొట్టమొదటగా దక్షిణ భారతదేశంలో ప్రచారం చేశాడు. ఎవరు? Saint Thomas. ఈయన పేరు మీద పదిహేను వందల ఇరవై మూడులో సెయింట్ థామస్ బాసిలికా చర్చిని నిర్మించారు. ఇందాక మనం పిక్చర్ చూసాం కదా, అది చెన్నైలో. అప్పర్ తదితరులు దేవుడు ఒక్కడే అని నినదించారు. ఇతను మహమ్మద్ ప్రవక్తకు సమకాలికుడు. అప్పర్ మహమ్మద్ ప్రవక్తకు సమకాలికుడు. ఇంపార్టెంట్. మహమ్మద్ ప్రవక్త అరేబియాలో మహమ్మద్ ప్రవక్త ఇస్లాం మతాన్ని స్థాపించాడు. ఈయన క్రీస్తు శకం ఐదు వందల డెబ్బైలో అరేబియాలోని మక్కాలో జన్మించాడు.
ఖురాన్ ఇస్లాం యొక్క పవిత్ర గ్రంథం ఖురాన్. ఇక్కడ మరొక పిక్చర్ ఇవ్వడం జరిగింది. కేరళలో గల చెరమాన్ మసీదు భారతదేశంలోనే మొట్టమొదటి మసీదుగా నమ్ముతారన్నమాట. ఖురాన్లోని కొన్ని వాక్యాలను అనువదిస్తే అల్ ఫతీహా అనే పదానికి అల్లా మాత్రమే స్తుతించదగినవాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఇవి. ఇది లాస్ట్ టెట్లో ఇచ్చారు. ఇంకోటి సురహ్ అల్ ఇఖ్లాస్, ఇది సత్యం అల్లా ఒక్కడే, ఇది సత్యం అల్లా ఒక్కడే అని దీని యొక్క అర్థం. భారతదేశంలోని ఓడరేవులను సందర్శించిన అరబ్ వర్తకుల ద్వారా ఇస్లాం మతం భారతదేశానికి రావటం జరిగింది. ఇస్లాంలోకి మారిన అరబ్ తుర్కిష్ విజేతల ద్వారా కూడా వచ్చింది. వారు పరమాత్ముడే ఏకైక దేవుడు, అంటే సుప్రీం గాడ్, ఏకైక దేవుడని, వారి ముందు మానవులంతా సమానమని ఆరాధించేవారు. వీరు సింహాసనం గురించి బోధించారు. ఇంపార్టెంట్, సింహాసనం గురించి బోధించారు. ఇక్కడ మనకు అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ లైన్స్ ఉన్నాయి, చిన్నగా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రపంచ పటంలో ఈ క్రింది వాటిని గుర్తించండి, గుర్తుంచుకోండి. జెరూసలేం, చెన్నై, మక్కా, కేరళ రాష్ట్రం, అమరావతి, వీటిని ప్రపంచ పటంలో గుర్తించమని ఇవ్వడం జరిగింది. ఈ చార్ట్స్ అయినా పిక్చర్స్ అయినా వీటిని నెగ్లెక్ట్ చేయకండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. మరొకసారి చెప్తున్నాను, ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.